తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుపు సాధించడం చాలా కష్టమని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు కూటమి శ్రేణుల్లో ఆందోళనను కూడా కలిగించడమే కాకుండా రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు కూడా దారితీస్తున్నాయి. దీనికి సంబంధించి వీడియో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గం తాడిపత్రిలో మాట్లాడుతూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం పట్ల ప్రజల్లో అసంతృప్తి పెరిగిపోతుందని చెప్పేసి ఆయన మాట్లాడాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రజల జోబీల్లో డబ్బులు పడ్డాయి, కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా డబ్బులు రావడం లేదని చెప్పేసి ప్రజలంతా కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారంట అని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రజలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనను మెచ్చుకుంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనే బాగుండేది అని చెప్పేసి ప్రజలంతా కూడా అంటున్నారు అనేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వ్యాఖ్యానించడం కూడా జరిగింది. అదేవిధంగా ఆయన ఇంకో మాట అన్నాడు, నా అభిప్రాయానికి వస్తే ఈసారి కూటమి గెలుపు సాధించడం చాలా కష్టమే అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో అంతర్గత అసంతృప్తిని బయటపెడుతున్నాయని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. జేసీ తన వ్యాఖ్యల ద్వారా కూటమిలో ఉన్న ఏదైతే ఒడిదుడుకులు ఉన్నాయో వాటిని బహిర్గతం చేశాడు. ఈ వ్యాఖ్యలు కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతకు అద్దం పడుతున్నాయని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. అదేవిధంగా 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి 175 అసెంబ్లీ స్థానాల్లో 164 స్థానాలు సీట్లు, అదేవిధంగా 25 లోక్సభ స్థానాల్లో 21 సీట్లతో ఘన విజయం సాధించిన విషయం మనకి అందరికీ కూడా తెలిసిందే. దాదాపు 53% ఓట్ షేర్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి సంక్షేమం, అభివృద్ధి మోడల్ ప్రజలకు హామీ ఇచ్చి ఉద్యోగాలు, అదేవిధంగా పరిశ్రమల అభివృద్ధిని తీసుకొస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఈ హామీలు నెరవేరలేదని చెప్పేసి ప్రజల్లో అసంతృప్తి పెరిగిపోతుందని చెప్పేసి చాలా స్పష్టంగా సూచిస్తున్నాయి. అదేవిధంగా చాలామంది చెప్పే అభిప్రాయాల ప్రకారం జేసీ వ్యాఖ్యలు కూటమి ప్రభుత్వం తమ హామీలను నెరవేర్చడంలో విఫలమవుతున్నట్లు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. 2024 ఎన్నికల్లో కూటమి 6 హామీలు ఏవైతే సూపర్ సిక్స్ గ్యారంటీ అని చెప్పేసి ప్రకటించి సంక్షేమం మరియు అభివృద్ధిని సమతుల్యం చేస్తామని చెప్పేసి చెప్పి ఏ విధంగా ఆ హామీలు అమలు చేయకపోవడం వల్ల ప్రజల్లో ఒక నిరాశ పెరిగిపోయిందని చెప్పేసి జేసీ గారు చాలా స్పష్టంగా మాట్లాడడం కూడా జరిగింది. ఏమని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు? సంపద సృష్టించి మేము పంచుతామని చెప్పేసి మాట్లాడాడు కదా, 1 ఇయర్ అయిపోయింది కదా, సంపద ఎంత సృష్టించాడు, మరి ఎందుకు పంచలేకపోతున్నాడని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించాడు. ఇప్పుడు ఈ పరిస్థితులు రానున్న ఎన్నికల్లో కూటమికి సవాలుగా మారబోతున్నాయి. అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఇటీవలే ఇసుక అక్రమ రవాణా మీద మాట్లాడుతూ తన సొంత వర్గీయులు కూడా ఈ దందాలో పాల్గొంటున్నారని చెప్పేసి ఆనాడు మాట్లాడడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఆయన తాజా వ్యాఖ్యలు కూటమి ప్రభుత్వంలో అంతర్గత సమస్యలను మరింత బహిర్గతం చేస్తున్నాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, సీనియర్ నాయకులు కూడా మాట్లాడుకుంటున్నారు. ఆయన మాట్లాడింది నిజం. ఎందుకంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏది మాట్లాడినా ముక్కుసూటిగా మాట్లాడతాడు. ఆయన ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతాడు. సో కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం కూడా జరిగింది. వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి.